Hi viewers, Pawan Kalyan మొదటి భార్య నిజంగా విడాకులు తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ దేశంలో ఉండకుండా వేరే దేశంలో వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది. కానీ ఆమె గనక ఇక్కడ గనక ఉంటే ఈ వైసీపీ వాళ్ళు ఓపెన్ అండి, ఈ వైసీపీ వాళ్ళు ఆమెను కూడా వదిలేవాళ్ళు కాదు. పెళ్లి చేసుకొని వేరే వాళ్ళతో లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నా సరే ఆమెనుగా వదిలిపెట్టేవాళ్ళు కాదు. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఎందుకు వదిలేశాడనో, లేదంటే పవన్ కళ్యాణ్ మీ మధ్య అసలు ఏం గొడవలు జరిగాయనో, పవన్ కళ్యాణ్ అసలు ఎటువంటి వాడని నరకం చూపెట్టేవాళ్ళు ఆమెకైతే. పాపం ఫారిన్లో ఉంది, ప్రశాంతంగా బతికేస్తా ఉంది ఆమె లైఫ్ ఆమె. RenuDesai విషయంలో మాత్రం ఇప్పటికీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటూ ముసుగేసుకొని కొంతమంది ఆమెను ఇంకా హెరాస్ చేసే విధానం చూస్తూ ఉంటే ఆమె నోటి వెంట పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏదో ఒక విధంగా ఏదైనా నెగిటివ్ ఉంటే అది బయట పెట్టించాలనేది వాళ్ళ మెయిన్ ఇంట్రెస్ట్ నాకు కనిపిస్తుంది. ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ని మెచ్చుకుంటూ వదినమ్మ అని రేణుదేశాన్ని సంబోధిస్తూ ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు, ఉండాల్సింది కదా, దేవుడు లాంటి వ్యక్తి మా పవన్ అన్న, చూసే ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడు, నువ్వే కదా ఆయన పక్కన ఉండాల్సింది, నువ్వే వదిలేసి వెళ్ళిపోయావు అని చెప్పేసి అంటే ఇంకా ఆమె తట్టుకోలేక, బుద్ధుందా మీకు అసలు, నేను వదిలేసి వెళ్ళటం ఏంటి, ఆయన నన్ను వదిలేశాడు, ఆయన వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, నేను కాదు, ఇప్పటికైనా సరే మీరు మారండి అని చెప్పేసి ఆమె పోస్ట్ పెట్టి. ఇది చూస్తూ ఉంటే గత కొద్ది రోజులుగా ఈ RenuDesai రెస్పాండ్ అవుతున్న విధానం చూస్తూ ఉంటే నాకు ఎక్కడ తేడా కొడుతుందంటే, ఈ పవన్ కళ్యాణ్ విషయంలో ఆమె ఎక్కడన్నా ఏదన్నా అన్నా లేజినోవని చూసి కూసింత జలస్ ఏమైనా ఫీల్ అవుతుందా అన్నది ఒకటైతే, ఇంకొకటి తాను ఉండాల్సిన ప్లేస్లో ఇంకెవరో ఉన్నారు అన్నటువంటి మానసిక వేదన దాంతో ఇబ్బంది పడుతుందా అన్నది ఒకటైతే, ఇంకొకటి ఎవరైతే ఈమెను ఇబ్బందులు గురి చేస్తున్నారో పవన్ ఫ్యాన్స్ అన్న వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఇంకెవరైనా సరే వాళ్ళందరికీ బుద్ధి వచ్చే విధంగా ఏదో ఒకటి చేస్తారని చెప్పేసి ఆ కసితో ఇప్పుడు ఏముందో నాకు తెలియటం లేదు. పిల్లలు ఇద్దరు కూడా ఎదిగారు, పవన్ కళ్యాణ్కి దగ్గర అవుతున్నారు, దగ్గర అయ్యారు, సంతోషం అంతా బాగున్నారని అంటుంది. ఆయన డిప్యూటీ సీఎం అనేది చాలా సంతోషంగా ఉందని చెప్పింది. I mean అన్నీ కూడా చాలా సంతోషకరమైన విధంగా ఆమె నుంచి పోస్టులు ఉంటూ ఉన్నాయి. కానీ కామెంట్స్ విషయంలో ఏదైనా పోరన కామెంట్స్ మీద రిప్లై ఇస్తున్న విషయంలో వచ్చేసి చూస్తే ఎక్కడో ఏదో తేడా కొడుతుంది నాకు. మీకు అర్థమవుతుందా? ఐదర్ అయితే ఆమె సహనం కోల్పోతూ ఉండాలా, లేదా వాంటెడ్గా ఆమెను రెచ్చగొట్టి ఏదో ఒక పవన్ కళ్యాణ్ మీద నిందలు వేయించాలన్నట్టుగానే కొంతమంది ఆ రకంగా ఎఫర్ట్స్ అని పెడుతూ ఉండాలి. లేదా జస్ట్ నాకు అనిపిస్తుంది ఎక్కడన్నా ఆమె ఇంటర్నల్గా బాధో జలసో ఏదైనా ఉండి చి ఇట్లాంటి వాళ్ళకంటే నేను రిప్లై ఇచ్చేది ఏంట్రా అని వదిలేయకుండా వాళ్ళకి రిప్లై ఇస్తూ ఉండాల. ఓవరాల్ చూస్తూ ఉన్నప్పుడు RenuDesai కనుక చెత్త చెదారమైన కామెంట్లకి రెస్పాండ్ అవ్వకుండా ఉంటే గుడ్. ఆమె రెస్పాండ్ అవుతూ ఉందంటే మొత్తానికి ఎక్కడో చోట తీగ తెగేలాగైతే ఉంది.